ఎక్సైటెడ్ టు షేర్ ఇట్ విత్ ద అసెంబ్లీ ఇమీడియట్లీ అంటే ఒక అప్పుడే తిరిగి జన్మించినటువంటి ఒక అతను అత్యుత్సాహముతో దేవుని యొక్క వాక్యాన్ని మరి సమాజంతో పంచుకోవాలి అనుకున్నాడు సో ఈ రిక్వెస్టెడ్ ద లీడర్షిప్ టు గివ్ ఏ ఆపర్చునిటీ ఫర్ హిమ్ టు షేర్ ద వర్డ్ ఆఫ్ గాడ్ కాబట్టి పెద్దల దగ్గరికి వెళ్ళేసి దేవుని వాక్యం పంచుకోవడానికి కొరకే అవకాశం ఏమో అని అడిగాడు యూజువల్లీ ఇన్ అవర్ ఫెలోషిప్ దే విల్ నాట్ గివ్ అపార్చునిటీ ఇన్ సింగిల్ అటెంప్ట్ కానీ మామూలుగా ఒకేసారిగా అవకాశాన్ని మన సమాజాల్లో ఇవ్వరు ది కీప్ ఆన్ వాచింగ్ ఆస్ అబ్జర్వింగ్ ఆస్ అండ్ ట్రై టు సీ వెదర్ వీఆర్ రియలీ అలైనింగ్ అవర్ సెల్స్ విత్ ద వర్డ్ ఆఫ్ గాడ్ వాళ్ళు మనం చూస్తుంటారు పెద్దలు గమనిస్తుంటారు దేవుని వాక్య అనుసారంగా ఈ అబ్బాయి అమ్మాయి జీవిస్తున్నారా లేదా అనేది గమనిస్తారు బట్ ఈ స్టార్టెడ్ టు పెస్ట్ ఆన్ దే అయితే ఆయన వాళ్ళపై చాలా ఒత్తిడి చేశాడు సో దే వాంటెడ్ టు రిలీవ్ దట్ స్ట్రెయిన్ కాబట్టి ఆ ఒత్తిడి నుంచి వారు తప్పించుకోవాలని డే దే బ్రదర్ బ్రదర్ షేర్ టెస్ట్ అండ్ ద ద ద ద వర్డ్ వర్డ్ ఆఫ్ ఆఫ్ గాడ్ గాడ్ ఇన్ ఈవినింగ్ మీటింగ్ వారు చెప్పారు కదా ప్రభు సాయంకాలం స్వాత సాక్ష్యము వాక్యం రెండు కలిపి సో సో ప్రిపేర్ ఫర్ నాట్ తప్పించుకోవాలనింగ్క్షన్ ఎనివే కాబట్టి ఆయన చాలా ఉత్సాహంతో ఉన్నాడు సాక్ష్యం ప్రక్కన పెట్టేసి వాక్యం ఎక్కువగా ఇంకా ధ్యానం చేయడం మొదలు పెడుతున్నారు సండే ఈవినింగ్ మీటింగ్ కి కాబట్టి సాయంకాలము సువార్త కొడిక ఆదివారం వచ్చింది అండ్ సింగింగ్ హ్యాస్ డన్ పాటలు అయిపోయాయి దెన్ ద లీడర్ షెడ్ దట్ నౌ బ్రదర్స్ ఆల్సో విల్ షేర్ హిస్ టెస్టిమనీ ఇన్ ద నడిపించి నాయకుడు చెప్పాడు పలాన సహోదరుడు తన సాక్ష్యం పంచుకుంటాడు వాక్యం చెప్తారు అండ్ ద ట్విస్ట్ ఈజ్ ఈజ్ నాట్ మ్యారీడ్ అన్ మ్యారీడ్ అక్కడ మలుపు ఏంటంటే ఆ అబ్బాయి రక్షణ ఐ మీన్ క్షమించండి పెళ్లి కాలేదు సో ఇ బిఫోర్ ద మైక్రోఫోన్ లైక్ దిస్ అండ్ దిస్టార్డ్ షేర్ దా కాబట్టి ఈ రీతిగా మైక్ ముందుకు వచ్చినాడు దేవుని వాక్యం చెప్పడం మొదలుపెట్టాడు అండ్ దెన్ ఈ సెడ్ ఐ ఐఎమ్ గోయింగ్ టు టెల్ ఎ మిస్టి ఫైర్ టుడే ఇట్స్ నాట్ మై దట్ బ్రదర్ కాబట్టి నేను కాదు ఆ సోదరుడు అన్నాడు ఈ రోజు మీకు గొప్ప మర్మం చెప్తా నేను అన్నాడు

రాంగ్స్ ఆయన చెప్పాడు కదా మీరు ఖచ్చితంగా తప్పు జవాబు చెప్పారంటే మిస్ సెడ్ ఐ విల్ చెలియ్ దిస్ మిస్ట్రీ లావ్ రైట్ ఆన్ మీరు సరైనటువంటి జవాబు చెప్తాను మర్మము చెప్తాను చూడండి అన్నాడు దేవుడు కూతుర్ని చదం పెళ్లి చేశాడు కనుక దేవుడు ఆదం కల్లాడు అవుతాడు మామ అవుతాడు సి హౌ మిస్టీస్ ఈస్ ద వర్డ్ ఆఫ్ గాడ్ ఫర్ హు కాబట్టి ఆయన చూడండి దేవుని వాక్యం ఎంత మర్మము అవర్నిచ్చి పెళ్లి చేసినాడు కనుక మామవుతాడట దేవుడు దేర్ ఈస్ నో సచ్ అడ్రస్ ఇన్ ద హోల్స్ కనుక బైబిల్ అంతట్లో కూడా దేవునికి అలాంటి పేరు ఎక్కడ రాయబడలేదు సో డోంట్ బి ఎక్సైటెడ్ లైక్ దట్ టు షేర్ ద విత్ దట్ నాట్ లైన్ విత్ ద వర్డ్ ఆఫ్ గాడ్ కాబట్టి దేవునికి వాక్యంతో పొందన లేనటువంటి సంగతులను అత్యుత్సాహంతో పంచుకోవద్దండి Uh, give time for God to prepare you mentally, spiritually, so that the Lord will use you in His own time.